నమస్కారం, JP News కు స్వాగతం.
జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలోని డక్కిలి మండలం డక్కిలి గ్రామ పంచాయతీలో రోడ్ షోలో పాల్గొన్నారు. డక్కిలి మండల యువ నాయకులు మాదిరెడ్డి మునిరాం రెడ్డి ఆధ్వర్యంలో నేదురుమల్లికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు రామ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మాదిరెడ్డి మునిరాం రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని, వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, జేసీఎస్ కన్వీనర్ చింతల శ్రీనివాస్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడేమంటాడు? ముగ్గురు పిల్లల నలుగురు పిల్లల అందరికీ నేను ఇస్తానంటున్నాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ ఒక్క సంవత్సరంలో ఇప్పుడు కూడా ఆలోచన రాంది. మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి ఆలోచన వస్తే వచ్చిన రోజు నుంచి అప్పుల పాలవుద్ది అని ఒకటే ఊదరగొట్టాడు. ఆయన మైకులు పట్టుకొని ఊదరగొట్టాడు, ఆయన ఈనాడు ఆంధ్రజ్యోతులు ఊదరగొట్టినాయి. అయ్యే ఛానళ్ళు ఏబిఎన్, ఈటీవీ, టీవీ ఫైవ్ బాకా ఊదినాయి. ఏమని? అప్పుల పాలవుద్ది, అప్పుల పాలవుద్ది, ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అని. ఎన్నికలు వచ్చినాయి, నేను కూడా ఇస్తా అంటే బాగుందనే కదా. పెన్షన్ ఇంటికి పంపించడం బాగుంది, పిల్లలకి అమ్మఒడి ఇవ్వటం బాగుంది, సొంత కాళ్ళ నిలబడడానికి చేయూత అని జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, అది బాగుంది. ఏంటంటే కొంచెం ఎక్కువ ఇస్తానను, వయసు తగ్గిస్తానను. సో ప్రతి ఒక్క పథకం జగన్మోహన్ రెడ్డి పెట్టిందే ఈయన టిక్కు పెట్టాడు బాగుంది అని. కానీ నేను ఒక రూపాయి ఎక్కువ ఇస్తా, నాకు ఓటేయండి. నమ్మొచ్చా ఆయన్ని? చెప్పాడు పద్నాలుగులో రుణమాఫీ చేస్తాను అన్నాడు, చేశాడా? యువతకి ఉద్యోగాలు ఇస్తాను అన్నాడు, చేశాడా? ఎవరు అర్థం కదా, వెంకటేశ్వర వస్తాడు, చేయలేదు.
ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేలు, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి కింద రెండు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? తర్వాత మానేశాడు. అది పెన్షన్ అయిపోతుందేమో. సరే, ఒక నెల ఇచ్చాడంట, మానేశాడు. ఇప్పుడు సూపర్ సిక్స్ కింద పెట్టాడు. నిరుద్యోగ భృతి ఎంత? మూడు వేలు. అప్పుడు రెండు వేలు మూడు శాఖలు ఇచ్చాడు, అవునా కదా? అంటే నా కొడుక్కి నేను ఉద్యోగం ఇచ్చాను అంటే ఆంధ్ర రాష్ట్ర యువత అందరూ సంతోషంగా ఉండారు, ఆ ఒక్క నెలతో హ్యాపీగా ఉండండి అని. అందుకని మానేశాడు. అది లెక్క. సరే, నేనేదో ఇక్కడ నాకు కూడా మైక్ దొరికింది కదా, నేను మాట్లాడుతున్నాను, నేను నమ్మను అని మీరు అనుకుంటే ఇంకో ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన కూడా నమ్మను అన్నాడు. ఎవరా? నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ సాక్షాత్తు నరేంద్ర మోడీ నిన్ను నమ్మవరా బాబు అన్నాడు. మొన్న కూడా వెంకటగిరి వచ్చారన్నారు, ఇప్పుడే ఆ రోజు చూపించాడు. ఇదిగో ఈ కాగితం పద్నాలుగులో సంతకం పెట్టి మరీ పంపించాడు. ఈ మూడు బొమ్మలు ఉన్నాయి ఇక్కడ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ. ఆ రోజు ఇచ్చిన హామీ పుస్తకం ఇది, ఏమైంది అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అందరికీ చూపించాడు, గుర్తుందా? మొన్న పుస్తకం మళ్ళా ఒకటి పెట్టారు, మూడు పార్టీల వాళ్ళు కలిశారు, కానీ దానిలో నరేంద్ర మోడీ బొమ్మ లేదు. పెట్టొద్దు అన్నాడు ఆయన, నా బొమ్మ పెట్టొద్దు అన్నాడు. సరే సార్, బీజేపీ మాతో కలిసి ఉంది కదా, మీ కమలం గుర్తు పెడతాను అన్నాడు. పెట్టడానికి లేదు అన్నాడు. నిన్ను నమ్మరా నాయనా, నువ్వు మోసం చేసావు ఒకసారి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేశావు, నా బొమ్మ అడ్డు పెట్టుకొని. నువ్వు చెప్పే మాటలు, నువ్వు ఇచ్చే హామీలు మాకు సంబంధం లేదు అని నిక్కచ్చిగా బీజేపీ వాళ్ళే చెప్పేశాడు. సరే సార్, బొమ్మొద్దు, కమలం గుర్తు వద్దు, ఊరికే పుస్తకం పట్టుకోండి, ముగ్గురం కలిసి పుస్తకం పట్టుకుంటాము అన్నాడు. సిద్ధార్థనాథ్ సింగ్ అని ఒక పెద్ద ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు. పుస్తకం పట్టుకోండి అన్నాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆయన కూడా పిలిచాడు. దాని దగ్గరికే రాను అన్నాడు. టీవీలో వచ్చింది, దాని దగ్గరికే రాను నేను, దాన్ని ముట్టుకోను, మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసేవాళ్ళు, నేను దాని జోలికే రాను అన్నాడు. ఇది మనం కాదు, సాక్షాత్తు కూటమిలో భాగమైన బీజేపీ వాళ్లే వాళ్లే నమ్మటంలా.
ఎందుకు ఓటేయాలి? దాని గురించి రెండు నిమిషాల కంటే ఎక్కువ సమయం తీసుకోను, మిమ్మల్ని బోరు కొట్టించను. నాకు తెలిసినది మీకు చెప్తాను. ఏడు పదులు దాటిన స్వతంత్ర భారతదేశంలో ఐదేళ్ల బాలుడికి సంపూర్ణ పోషకాహారం లేదు. పదిహేనేళ్ల బాలుడికి చదువుకుందామంటే సరైన విద్యా అవకాశాలు లేవు. ఇరవై ఐదేళ్ల చదువుకున్న విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు లేవు. ముప్పై ఐదేళ్ల వ్యక్తికి సరైన సంపాదన లేదు. నలభై ఐదేళ్ల తండ్రికి పిల్లల భవిష్యత్తుకి భరోసా లేదు. యాభై ఐదేళ్ల దాటిన వ్యక్తికి పెన్షన్ వస్తుందో రాదో, ప్రమా ఏదన్నా ప్రమాదవశాత్తు ఆరోగ్య సమస్యలు వస్తే బీమా వర్తిస్తుందో లేదో అనే ఆందోళనలో ఉన్నారు. నేను చెబుతుంది నిజం. అది అబద్ధం అనుకుంటే మీరు నిజమైన ప్రపంచాన్ని చూడలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగా మొదలై ప్రజా హృదయాలను మీటి ప్రజా ఉద్యమం చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని పవిత్ర గ్రంథం లాంటి మేనిఫెస్టోని రూపొందించి నేను చెప్పిన సమస్యలందరినీ రూపుదాల్చ రూపు మాపాడు. ఎలా మాపాడు అంటే, వీరెకనమై పసిబిడ్డ వీరెకనమై కడుపులో పుట్టిన తల్లి కడుపులో పుట్టిన బిడ్డకి సంపూర్ణ పోషణ అనే ఆహార పథకం ద్వారా ఆహారాన్ని అందించాడు. అలాగే చదువుకునే విద్యకి చదువుకోవడానికి విద్యా అవకాశాలు లేవు అని చెప్పాను. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏంటో మీకు తెలుసా? అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న విద్యా కానుక. అంతేకాకుండా నాడు నేడు ద్వారా బడుల దశ దిశ మార్చి ఆంగ్ల ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ లో బడికెళ్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి పండుగ వాతావరణాన్ని నెలకొల్పాడు. కాబట్టి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మన అభ్యర్థి అయినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారిని గతంలో కంటే అత్యధికంగా మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవకాశ బాధ్యత మన అందరి మీద ఉంది. దీనికంటే ముందు చివరిగా ఒకే ఒక మాట చెప్తాను. డెబ్బై ఐదు సంవత్సరాలు మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎందరో ముఖ్యమంత్రులు వచ్చారు, ఎందరో వెళ్లారు, వచ్చారు వెళ్లారు. కానీ ఏ ఒక్కరు కూడా డెబ్బై ఐదు పర్సెంట్ జనాభా ఉన్న నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులకి పనిముట్లు ఇచ్చిన నాయకులు చూసాము, మంత్రులు చూసాము, ముఖ్యమంత్రులు చూశారు. మత్స్యకారులకు వలలు ఇచ్చారు, బోట్లు ఇచ్చారు, ఆటోలు ఇచ్చారు, డప్పు కళాకారులకు డప్పులు ఇచ్చారు, టైలర్లకి కుట్టు మిషన్లు ఇచ్చారు. ఇలాగా ప్రతి ఒక్కరికి పనిముట్లు ఇచ్చారు. కానీ డెబ్బై శాతం జనాభా ఉన్న నా నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరుల చేతుల్లో పనిముట్లే కాదు పుస్తకాలు ఉండాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు ఆంగ్ల విద్య ప్రవేశపెట్టి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెనతో పళ్ళు పల్లుల ఖాతాల్లో డైరెక్ట్ గా డబ్బులు వేసి వాళ్ళ భవిష్యత్ బంగారు భవిష్యత్తుకి బాటలు వేశారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మన అభ్యర్థి, మనందరికీ తెలిసిన వ్యక్తి రామన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం ఈ ఎన్నికల్లో తారీఖు జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు వేయాలి. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి నిలబడుతున్నటువంటి మన నేదురుమల్లి కుటుంబ వారసుడు, మనందరి ఆరాధ్య దైవం ఆరాధ్య దైవము, చదువుకున్న వ్యక్తి, ప్రజల సమస్యల్ని దగ్గరుండి చూడగలిగిన వ్యక్తికి ఒక ఓటు ఫ్యాన్ గుర్తు పైన వేసేయాలి. అలాగే రెండో వ్యక్తి మన డాక్టర్ మద్దిల గురుమూర్తి గారు ఎంపీగా నిలబడుతున్నారు. ఆయనకి రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచారు కాబట్టి మరో ఓటు ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలి. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి రామన్న నాయకత్వం. Thank you.
మన మన ప్రాణమైన వైఎస్ఆర్.